సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనలారా, మహామంత్రాలు అంటే మహాశాసనాలు దైవం యొక్క ఆజ్ఞగా భావించి సాధన చేసే యమనియమ నియమాలు అనేటివి మనకు పంచకోశాలలో ఉన్నటువంటి మనోమయ కోశాన్ని ఎలా జయించాలి? మనోమయ కోశం అంటేనే ఈ సృష్టిని గురించి పూర్తిగా గ్రహించగలిగేటటువంటి ఒక సాధనం. మనస్సుని స్వాధీనం చేసుకోవడం ఎంత కష్టతరమో అందరికీ తెలుసు. కనుక అలాంటి మనస్సుని జయించాలి, దానిని అదుపు చెయ్యాలి అంటే ఈ యమము నియమము అనే 10 అంశాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించాలి. ఆచరణ లేనటువంటి విద్య అది అయోగ్యమవుతుంది, యోగసిద్ధికి మార్గం చూపదు. ఈ 10 త్రికరణ శుద్ధిగా ఆచరించిన నాడే మనోమయ కోశాన్ని అందరూ జయించగలరు నాయన. మనోమయ కోశం అంటేనే ఒక సచ్చీలత. ఈ సత్శీలత ఒక సత్ప్రవర్తనగా మారుతుంది. ఈ సత్ప్రవర్తన మానవుని తనని తానే ఉద్ధరించుకోవడానికి ఉపయోగపడుతుంది. తనను ఉపయోగించుకున్నటువంటి మానవుడు, తనను ఉద్ధరించుకున్నటువంటి యోగి సమాజాన్ని కూడా ఉద్ధరించగలడు. ఇప్పుడు మనం అష్టాంగ యోగంలో యమము నియమము అయిపోయింది. తర్వాత మూడవదిగా పతంజలి మహర్షి గారు ఆసనం గురించి చెప్పారు. ఆసనమునకు ఆయన ఇచ్చినటువంటి నిర్వచనం స్థిరం సుఖం ఆసనం. అంటే మనం ఏ భంగిమలో కూర్చున్నా అది స్థిరంగా ఉండాలి. ఎంతసేపైనా కూడా స్థిరంగా ఉంచగలిగేటటువంటి అలవాటుని మన శరీరానికి మనం కల్పించాలి, అభ్యాసం చెయ్యాలి, సాధన చెయ్యాలి. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆసన భంగిమ సుఖాన్ని ఇస్తుంది. అంటే స్థిరం, సుఖం ఈ రెండూ కానీ ఉండగలిగినప్పుడు అది ఆసనం అనబడుతుంది. అయితే హఠయోగ ప్రదీపికలో స్వాత్మారామ యోగీంద్రుడు 84 ఆసనాలను ముఖ్యమైనవిగా చెప్పారు.
ఈ ఆసనాల గురించి గురువులు అనేక విధంగా చెప్పబడి ఉన్నారు. జీవులు 84 లక్షలని, అలాంటి జీవరాశులను అనుసరించి 84 లక్షల ఆసనాలు చెప్పబడినవని తెలుస్తూ ఉంది. ఈ ఆసనాలు ఎన్ని ఉన్నా అందులో ముఖ్యమైనవి శరీర ఆరోగ్యాన్ని కాపాడగలిగేవి, శరీర సుస్థిరతను అన్ని వాతావరణాలకు తట్టుకొని నిలబడగలిగే శక్తి సామర్థ్యాలను ఇచ్చేటటువంటి కొన్ని ఆసనాలు. దానిని ముఖ్యంగా 84 ఆసనాలుగా స్వాత్మారామ యోగేంద్రుడు వివరించి ఉన్నాడు. గేరండ మహాముని అన్నటువంటి మరొక యోగేంద్రుడు 32 ఆసనాలు చాలా ముఖ్యమైనవి అని తెలిపిన్నాడు. అసలు ఆసనం అంటే ఏమిటి? శరీరం యొక్క ప్రాణశక్తిని, శారీరక దారుఢ్యాన్ని పెంచగలిగేటటువంటి ఒక స్థితి. శరీరానికి ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఆహారం వలన కానీ, నీటి వలన కానీ, కాలుష్య వాతావరణం వలన కానీ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే, దీర్ఘకాలిక రోగాలు పెరుగుతూ ఉంటే, కొన్ని రోగాలు అంటే అనారోగ్య సమస్యలు శారీరకమైనవి, మానసికమైనవి కూడా కావచ్చు. అవి తల్లిదండ్రుల నుంచి కూడా అనువంశికత అంటే వంశపారంపర్యంగా వచ్చేటివి కొన్ని ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి జబ్బులను ఈ ఆసన సాధన ద్వారా నయం చేసుకోవచ్చు. మీకు ఇదివరకే చెప్పాను, సప్తధాతువులతో ఈ శరీరం నిర్మించబడి ఉంది అని. అది రక్తము, మాంసము, మజ్జ, మేధస్సు, అస్థి, ఉపస్థు అని మొదలగు పదార్థాలతో ఈ శరీరము నిర్మించబడి ఉంది. ఇందులో ముఖ్యంగా ఆది వృక్క గ్రంథులు అంటారు. ఈ గ్రంథుల నుండి స్రవించేటటువంటి జీవరసాయన పదార్థము, దానిని ఆంగ్లంలో హార్మోన్లు అంటారు. వీటిని స్రవించే వాటిని ఎండోక్రైన్ గ్లాండ్స్ అని అంటారు. ఈ జీవరసాయన పదార్థము ద్వారా మాత్రమే శరీర అభివృద్ధి, క్రమమైన ఆరోగ్యము, స్థిరీకరణ అన్నీ కూడా ఏర్పడతాయి. కనుక ఇవన్నీ కూడా చక్కగా సుస్థిరంగా ఉండి శరీర ఆరోగ్యాన్ని పరిరక్షించాలి అంటే వయసు పెరుగుతున్న శరీరంలో ఉన్నటువంటి అంతర్గత అవయవాలు శక్తివంతంగా పనిచేస్తూ ఉండాలి అంటే ఆసనముల యొక్క సాధన చాలా అవసరం. హఠయోగ సాధన సాధించినటువంటి యోగి రాజయోగానికి అర్హుడవుతాడు అని పతంజలి మహర్షి గారు తెలియజేసి ఉన్నారు. కనుక ముఖ్యమైన ఆసనాలు, ఆసన స్థితిని మనం జయించగలిగినప్పుడు అటువంటి రోగాల నుంచి బయటపడవచ్చు. ఉదాహరణకు మధుమేహం, ఊబకాయం అంటే లావు అయిపోవడం, అధిక రక్తపోటు, అల్ప రక్తపోటు, హృదయకోశ వ్యాధులు, ఊపిరితిత్తుల వలన వచ్చేటటువంటి ఆయాసం, ఉబ్బసం లాంటి వ్యాధులు, కాలేయం యొక్క పనితీరు, క్లోమగ్రంథులు అన్నీ కూడా ఆసన సాధన వలన ఎదుర్కోవచ్చు, వాటిని నిరోధించవచ్చు. వచ్చిన వాటిని ఈ యొక్క యోగ సాధన ద్వారా నయం చేసుకోవచ్చు. అయితే చిన్న వయసు నుండి సాధన చేయడం వలన అటువంటి అనేక రోగాలను నిరోధించగలిగే సామర్థ్యం యోగాసనాలకు ఉంది. కనుక అమ్మలారా, నాయనలారా, మీరు అందరూ కూడా యోగాసనాలను చక్కగా అభ్యసించి వాటి నుండి ముందు ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటే తర్వాత మనం ధ్యానం లాంటి వాటిని సులభంగా సాధన చేయడానికి అవకాశం ఉంటుంది. యమ నియమాల ద్వారా మనోమయ కోశాన్ని జయిస్తే రెండవదైన అన్నమయ కోశం అంటే జీర్ణ వ్యవస్థ, అన్నమయ కోశాన్ని జయించడం యోగాసనాల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అన్నం పరబ్రహ్మం. మనం భుజించేటటువంటి ప్రతి పదార్థము కూడా క్రమరీతిలో జీర్ణమైపోయి శక్తిని వినియోగించుకోవాలనుకున్నప్పుడు ఈ యొక్క యోగాసనాలు చాలా ఉపయోగపడతాయి అని చెప్పి సత్యనిష్ఠుడు మీరు కూడా కొన్ని ముఖ్య ఆసనాలను సాధన చేయవలసి ఉంటుంది అని చెప్పి వారితో ఆ రోజుకి ఆ యొక్క చర్చను చాలించాడు.